నమస్తే. మకర రాశి వారికి కుంభరాశి వారికి రాబోయే కొత్త సంవత్సరం ఉగాది మొదలు ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకుందామా? అయితే ఈ రాబోయే గ్రహ సంచారం చాలా మేజర్ గ్రహ ట్రాన్సిట్ అవబోతోంది ఇప్పుడు మార్చిలో, తర్వాత మేలో. ఈ గ్రహాల సంచార రీత్యా మీ ఇరువురి రాసుల వారికి కూడా ఏ రకమైన శుభాలు జరగబోతున్నాయి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకమైన రెమెడీలు చేసుకోవాలి, ఎలాంటి నంబర్స్ కలిసి వస్తాయి, ఎలాంటి డేట్స్లో మీరు కనుక ఎటువంటి కార్యక్రమాలు కనుక ప్రారంభిస్తే మీకు శుభం జరుగుతుంది అనేది తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ రాబోయే కొత్త సంవత్సరం ఏ రకంగా ఉందో తెలుసుకుందాం రండి. మకర రాశి వారికి రాశి శని భగవానుడు. అయితే మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం యొక్క ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత ధనిష్ట నక్షత్రం యొక్క ఒకటి రెండు పాదాలు ఈ రాశిలో రాశి కిందకే వస్తాయి. అయితే ఆదాయం ఎనిమిది మీకు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఆదాయం ఎనిమిది వ్యయం పద్నాలుగు అని అంటే ఇక్కడ మీకు మితిమీరిన ఖర్చులు రావడం కానివ్వండి, అక్కర్లేని చోట కాస్త ఎక్స్పెన్సెస్ పెట్టవలసిన అవసరం రావడం కానివ్వండి, both in terms of time and money. ఆదాయం వ్యయం అంటే మనిషి ఖర్చు అవుతాడు, ఖర్చు అయ్యేది ఏంటి? డబ్బు, టైము, మనిషి, ఆలోచన, ఇవన్నీ ఖర్చు అవుతాయిగా. సో ఏవేవైతే ఖర్చు అవుతాయో అవన్నీ కూడా ఇక్కడ తీసుకోదగిన దగిన అంశాలు. అంతేగాని వ్యయం అనగానే డబ్బు దగ్గరికి వెళ్ళిపోవడం, ఆదాయం అనగానే ఇంకేముంది నా బీరువా పట్టదు ఇంకో బీరువా కొనుక్కుందాం అని అనుకోవడం, ఇలాంటివి జరగవు. ఇలాంటి అపోహల్లో అయితే వద్దు. ఎందుకంటే ఆదాయం ఎనిమిది అంటే వ్యయం పద్నాలుగు అంటే మనకి టైము ఉన్నది ఇంత, ఆ పర్టిక్యులర్ స్టిపులేటెడ్ టైంలో మనం చేయగలిగింది ఎంత, అన్ని ఆస్పెక్ట్స్ని వదలద్దు. ఏ ఆస్పెక్ట్ని వదలకుండా చాలా చక్కగా మీరు కనుక ఆలోచించినట్లయితే ఎంతో చక్కగా మీరు ముందుకు వెళ్తారు. తర్వాత రాజపూజ నాలుగు అవమానం ఐదు అంటే గౌరవ మర్యాదలు లభిస్తున్నప్పటికీ కాస్త సంఘంలో కానివ్వండి, ఫ్రెండ్స్లో కానివ్వండి, సర్కిల్లో కానివ్వండి, ఏదైనా సోషల్ సర్కిల్స్లో కానివ్వండి, కాస్త ఆర్గ్యుమెంటేటివ్ మోడ్లో వెళ్ళడం కానివ్వండి, ఇటువంటివి ఏమైనా జరగడానికి అవకాశాలు ఉంటాయి. అటువంటి వాటి నుంచి మనం దూరంగా ఉండడమే మనకి మనం చేసుకోదగిన కర్తవ్యం. ఓకే, తర్వాత పాజిటివ్గా మీకు ఏం జరుగుతుంది అనేది తెలుసుకుందాం. ఇక్కడ మీకు ఫస్ట్ థింగ్, గురు భగవానుడు షష్టమ స్థానానికి మూవ్ అవుతారు ఇప్పుడు మే పదిహేనున. శని భగవానుడు తృతీయ స్థానానికి మూవ్ అవుతారు మార్చి ఇరవై తొమ్మిదిన. రాహు భగవానుడు కేతు భగవానుడు మా మే పద్దెనిమిదిన, అంటే గురువుకి రాహు కేతువులకి మూడు రోజులే గ్యాప్. ఈసారి ఆల్ మేజర్ ప్లానెట్స్ నలుగురు కూడా చాలా చక్కగా ఒకటేసారి వీళ్ళు మూవ్ అవ్వడం అనేది చాలా beautiful aspect in terms of astrology and astronomy. Rahu భగవానుడు ద్వితీయ స్థానానికి రావడం ధనస్థానానికి, కేతు అష్టమ స్థానానికి రావడం జరుగుతుంది. ఏ రకంగా పాజిటివ్గా ఉంటుందో చూద్దాం. అయితే మీకు ఇక్కడ it is a it is a time for transformation అండి. అంటే it is like మీరు దేనికైనా సరే చేంజ్కి రెడీగా ఉండాలి. లేదు నా ధోరణి ఇదే, నేను మారను, అవతల వాళ్ళే మారాలి, నేను నా గొంతుతో నోరు మూయించేస్తాను అంటే మాత్రం దెబ్బలు పడతాయి. ఎందుకంటే కేతు భగవానుడు అష్టమంలోకి వస్తున్నాడు, కేతు భగవానుడు దెబ్బలు పడతాయి, రైట్? సో ఆ రకంగా మీకు ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్ మాత్రం it is very very inevitable and very very clear, right? And ఇంకొకటి, మీ పర్సనాలిటీస్లో కూడా చాలా చాలా మార్పు రావాలి. అండ్ మార్పు వస్తుంది, మార్పు తీసుకొచ్చేస్తారులేండి. మనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కేతు భగవానుడు మార్పు తీసుకొస్తారు. చాలా వరకు లైఫ్లో చేంజెస్ జరుగుతాయి. కొన్ని కొన్ని అప్స్ అండ్ డౌన్స్తో కూడినవి మిక్స్డ్ రిజల్ట్స్ కూడా చూస్తారు. తర్వాత ఇక్కడ లాట్ ఆఫ్ గివింగ్ యాటిట్యూడ్ అనేది మీకు వస్తుంది. అంటే పెట్టడం ఆల్రెడీ ఉన్నవాళ్ళు చాలా సంతోషం, ఎందుకంటే శని మీ రాశి అధిపతి కాబట్టి చాలామందికి పెట్టే గుణం ఉంటుంది. శుభం, మంచిది, కంటిన్యూ చేయండి. కానీ లేని వాళ్ళకి కొత్తగా అలవాటైతే మాత్రం దయుంచి దాన్ని కొనసాగించడానికి ట్రై చేయండి. మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. ఎప్పుడు అక్టోబర్ నెల దాటిన తర్వాత, అక్టోబర్ పదకొండు, పన్నెండు, పదమూడు, పదిహేను దాటాలండి, అక్కడి నుంచి మంచి చేంజెస్ వస్తూ ఉంటాయి లైఫ్లో. ఉన్న ఉద్యోగాల్లో ఎవ్వరూ కూడా మార్పు కోరుకోకండి, మారడానికి ట్రై చేయకండి. కొత్త ఉద్యోగాలు అంటే ముందు ఉన్న వాటిని వదిలేసేసి ఈ బాస్తో వేగలేకపోతున్నాం, లేకపోతే ఈ కంపెనీలో గ్రోత్ లేదు, లేకపోతే కంపెనీ గ్రోత్ను కూడా అంటే దానికి మీరు హ్యాపీగా లేక సాటిస్ఫైడ్గా లేక మీరు మారేయడం, కొత్తది వచ్చేలోపే మీరు మానడం, ఇలాంటివి దయించి చేయకండి, మంచి జరగదు. తర్వాత ఇక్కడ ఇంకొకటి, మీరు అక్టోబర్ లోపు కనుక మారదలుచుకుంటే, కొత్తగా ఆపర్చునిటీస్లోకి వెళ్ళదలుచుకుంటే మీ మీ ఇండివిజువల్ హోరోస్కోప్స్ చూపించుకుని వెళ్ళండి. నంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే అయ్యి ఉన్నాయి. మీ మీ ఇండివిజువల్ హోరోస్కోప్ రీత్యా అది కనుక గట్టిగా ఉంటే జాతకము ఏ టైమ్స్లో అయితే మీరు మారాలి, మారడానికి అప్లికేషన్స్ పెట్టాలో నేను చెప్తాను, అదే టైంలో మీరు చేసుకోండి, శుభంగా ఉంటుంది. అప్పుడు అక్టోబర్ వరకు ఆగాల్సిన అవసరం లేదు, ఇబ్బంది లేదు. తర్వాత శని భగవానుడి యొక్క ట్రాన్సిట్ వచ్చి మీకు చాలా జర్నీస్ ఇస్తాయండి. జర్నీస్ ఎక్కువ ఉంటాయి, డిలేస్ ఎక్కువ ఉంటాయి, ఆబ్స్టికల్స్ ఎక్కువ ఉంటాయి. జర్నీస్లో టైర్లు పంచల పంచర్లు అవ్వడాలు, లేకపోతే ట్రైన్ డిలేలు అవడ అవడాలు, ఫ్లైట్లు డిలేలు అవ్వడాలు, లేదా బస్ పంక్చర్లు అవ్వడాలు, టైర్లు, తర్వాత మీ వెహికల్లో మీరు వెళ్తుంటే అలాంటివి అవాంతరాలు జరగడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయన్నమాట. తర్వాత రాహు భగవానుడి యొక్క ట్రాన్సిట్ కనుక చూసుకున్నట్లయితే మీకు ద్వితీయ స్థానానికి ధనస్థానానికి వస్తున్నారు, మంచిదే, శుభం. అయితే మీ మీ జన్మజాతకాల్లో రాహు ఎక్కడున్నారో కూడా చూసుకోవాలి. మీ మీ జన్మజాతకాల్లో రాహు కనుక అస్తవ్యస్తంగా ఉన్నట్లయితే, మ్యాలిఫిక్ హౌసెస్లో ఉన్నట్లయితే, రిజల్ట్స్ మంచిగా ఇవ్వని హౌసెస్ ఉన్నట్లయితే, శుభ గ్రహాల్లో ఉండకుండా అశుభ ప్రయత్నాలు కనుక చేస్తున్నట్లయితే అటువంటి టైంలో కనుక ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఫుడ్ పాయిజనింగ్ కొంచెం గమనిస్తున్నాను నేను. తర్వాత ఫుడ్ పాయిజనింగ్ అంటే ఏంటి? ఫ్రిడ్జ్లో పెట్టింది పెట్టింది తినడం, లేదా బయట ఫుడ్ ఎక్కువగా తినడం, లేదా బయట ఫుడ్ తిన్నప్పుడు అదేమన్నా కాస్త కడుపులో కాస్త తేడాలు చేయడం, అంతే. పదం వినడానికి కాస్త గట్టిగా ఉంది కానీ అంతకంటే పెద్దగా ఏమవుతుంది.
ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి, ఫైట్స్ ఉంటాయి. తర్వాత ఇటువంటివి ఎక్కువగా జరగడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి అన్నమాట. బాడీలో డిస్కంఫర్ట్ ఎక్కువ ఉంటుంది, muscle pain, muscular pain, feet వాపులు, పాదాల మీద అంటే పాదం అప్పర్ సర్ఫేస్ ఆఫ్ the పాదం ఉంటుంది కదా, అక్కడ పాదం వాపు ఉంటుంది, అది ఎక్కువగా గమనించడానికి అవకాశాలు ఉన్నాయి. లంగ్ కంజెషన్, తర్వాత కోల్డ్ కాఫ్కి గురవడం లాంటివి కూడా అవకాశాలు కూడా ఇక్కడ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కేతు భగవానుడి యొక్క సంచార రీత్యా మెంటల్ డిస్సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంటే బా ఇంతే కదా ఎంత చేసినా జీవితం, ఆలోచన మాత్రం ఖచ్చితంగా మకర రాశి వాళ్ళందరూ ఒక్కసారైనా ఆ డైలాగ్ అనేసుకుంటారు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ టైంలో. ఓకే, సో ఏం పర్వాలేదు, డిస్సాటిస్ఫైడ్ అవ్వకుండా చాలా చక్కగా ముందుకు వెళ్ళడానికి ట్రై చేయండి. మీకు ఏ జాగ్రత్త వహించాల్సిన విషయాలు ఇంకా కొన్ని ఉన్నాయండి. తర్వాత ఇంకొక మనం ఏంటంటే మీ మకర రాశి వాళ్ళందరికీ భార్యాభర్తల విషయాల్లో ఎవరైనా కాస్త తొందరపాటు నిర్ణయాలు తీసుకుందాము అనుకునే ధోరణిలోకి ఆల్రెడీ వెళ్ళిపోయి ఉండి, డైవర్సులు అప్లై చేసేసుకుని ఉండి, తర్వాత అమ్మా నాన్నలకి చెప్పేసి ఉండి, ఇటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అటువంటివి కాస్త ముందుకు వెళ్తాయి, డివోర్సుల దాకా, సెపరేషన్ దాకా వెళ్తాయి, లేదా కొత్తగా మొదలవుతాయి. కొత్తగా మొదలైన వాళ్ళు కంగారు పడకండి, అడ్జస్ట్ అవ్వడానికి ట్రై చేయండి, ఎట్టి పరిస్థితుల్లో అక్కడ దాకా తీసుకెళ్ళకండి. ఒక్కసారి జన్మజాతకాలు చూపించుకోండి. నిజంగా పడదు అని అనుకుంటే, నిజంగా ఇంక అసలు ఇంకా ఏ కౌన్సిలింగ్ కూడా మనకి పనిచేయట్లేదు అని అనుకుంటే అప్పుడు చూద్దాం. ఓకే, లేదు సైకలాజికల్ కౌన్సిలింగ్ కనుక తీసుకోవాలనుకుంటే మీరు ఆల్రెడీ తీసుకుని ఉంటే వెరీ గుడ్, తీసుకోండి. మంచిగా చాలా చక్కగా హెల్ప్ చేసే వాళ్ళు అయితే సొసైటీలో ఉన్నారు. సైకలాజికల్ కౌన్సిలింగ్కి కూడా నంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే అయి ఉన్నాయి, you can contact us. తర్వాత మదర్ ఇన్ లాతో రిలేషన్స్ చాలా బాగా ఉంచుకోండి. మదర్, మదర్ ఇన్ లా వీళ్ళిద్దరితో సవ్యంగా ఉండడానికి ట్రై చేయండి. చాలా చక్కగా వాళ్ళ జాగ్రత్త, వాళ్ళ హెల్త్ జాగ్రత్త. ఇక్కడ వాళ్ళిద్దరు హెల్త్లో డిస్టర్బ్ అవుతున్నట్టుగా నాకు కనబడుతోంది. తర్వాత కుటుంబ రీత్యా కొన్ని కొన్ని సడన్గా న్యూస్లు రావడం, సడన్గా ఏమన్నా అవ్వడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. తర్వాత మెడికల్ ఎక్స్పెన్సెస్ ఎక్కువగా ఉంటూ ఉంటాయండి, జాగ్రత్త. Save for a rainy day. October తర్వాత ఇటువంటివన్నీ కూడా కాస్త నెమ్మదిగా సెట్ అయిపోతాయిలేండి, ఇబ్బంది ఏం లేదు. విష్ణు సహస్రనామం పూజ చేయడం, సుప్రభాతం చదువుకోవడం, సుప్రభాతం వినడం లాంటివి చేయండి, శుభంగా ఉంటుంది. లక్కీ నెంబర్ వచ్చి ఎయిట్ అండి. ఎయిట్ అంటే ఎనిమిదో తారీఖు, పదిహేడో తారీఖు, ఇరవై ఆరో తారీఖు, లేదా ఎనిమిదో తారీఖు ఎనిమిదవ తారీఖు రోజు ఎయిట్ నంబర్ కనుక మీరు రాసుకుని పెట్టుకున్నా సరే లెఫ్ట్ హ్యాండ్ బాడీ మీద, బాడీ పార్ట్ మీద బ్లూ కలర్ పెన్తో కూడా శుభంగా ఉంటుంది. శుభం భూయాత్.